ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరూ నమస్కారం. ఈరోజు విష్ణు సహస్రనామం లక్ష్మీ అష్టోత్తర శతనామం 47వ శబ్దం పద్మనాభప్రియా. ఓం పద్మనాభప్రియాయై నమః అనుసంధానం చేసుకోబోతున్నాం. నా శోభిల్లు సప్తస్వర త్యాగరాజ స్వామి వారు చెప్పారు. నాభి ఉత్కంఠ రసన నాసాదులతో శోభిల్లు సప్తస్వర సుందరులను భజంప మనసాన్ని కీర్తించారు. స్వరములు గల సుందరి సర్వసుందరి, ఆ సుందరి వేద సుందరి పద్మసుందరి. ఆ పద్మసుందరి అనగా పద్మము నాభిలో గల పద్మనాభుని ప్రియురాలు జగన్మాత. పద్మనాభుని నాభిలో సర్వసుందరుని భజింపు అనే త్యాగరాజ స్వామి బోధన. ఆ సర్వసుందరి పద్మనాభప్రియ. భా అనగా కాంతి, భా కలవాడు భా బహ అవును. భా అస్యాస్తి బహ న భ అబహ, కాంతి లేనివాడు అబహ అగును. న అబహ నాబహ, అబహ కానివాడు నాబహ అనగా మిక్కిలి కాంతి కలవాడు. కావున వేదలక్ష్మితో పద్మ మిక్కిలి కాంతి పొందినవాడు పద్మనాభుడు. అక్కడ ఆయన ప్రియురాలు శ్రీ మహాలక్ష్మి. జగత్పద్మంలో మూడో అర్థం జగత్పద్మంలో నాభిలో గలవాడు పద్మనాభుడు, ఆమె ప్రియురాలు. నాలుగో అర్థం పద్మస్య భూపద్మస్య మధ్యే మేరుకర్ణికాయాం స్థితశ్చతుర్ముఖ రూపేణేతి విష్ణుర్నాభి కమలస్తావా పద్మనాభ తారక బ్రహ్మానంద సరస్వతి నివృత్తి. భూపద్మము యొక్క మేరుకర్ణికలో బ్రహ్మ ఉద్భవించినందున పద్మనాభుడైన, లేక విష్ణువు తన నాభి కమలంలో చతుర్ముఖుడు గలవాడు కనుక పద్మనాభుడు. ప్రాణులకు నాభికి పైన ఉన్న ఉత్పద్మం యొక్క నాభిలో ప్రకాశించు పరమాత్మ పద్మనాభుడు. ఆయన ప్రియురాలైన చిచ్చక్తి పద్మనాభ ప్రియ శబ్దకల్పధ్రువం నాభ్యం పరితిష్టతి. ఔషధే చింతయేద్ విష్ణుం భోజనే చ జనార్దనం శయనే పద్మనాభం చ వివాహే చ ప్రజాపతిం. బృహన్నందికేశ్వర పురాణం. ఔషధమును సేవించినప్పుడు విష్ణువును, భోజన సమయంలో జనార్దుని, పడుకున్నప్పుడు పద్మనాభుని, వివాహ సమయంలో ప్రజాపతిని స్మరించవలను. పద్మనాభంతో పాటు పద్మనాభుని ప్రియురాలైన మహాలక్ష్మిని స్మరించుకోవాలి. అర్థాత్ ఔషధాత్ సేవా సమయంలో విష్ణు జనార్దనాథులను ప్రియురాలను స్మరించాలి. తదుపరి 48వ శబ్దం నామం రమ. ఓం రమాయై నమః. ఇందిరాలోకమాత మా రమా మంగళ దేవత అమర కోసం. రెండో అర్థం రమంతే యోగినో అత్ర య యోగి మనస్సు రమతే వా స రమ. ఎవరి మనసులో యోగులు భక్తులు రమింతురు లేక నిరంతర ధ్యానపరాయణులైన యో యోగులు భక్తుల మనసులో ఏ దేవత రమించునో ఆ దేవత రమా అని కీర్తింపబడడం లేక రమణీయమైనది. మూడవ శబ్దం రాహ శబ్ద వేద శబ్ద రస్య మా లక్ష్మీ రమా రై శబ్ద ఇది ధాతో రాహ ఇది పదే నిష్పన్న. రా అనగా శబ్దం, వేద శబ్దం, ఆ శబ్దం లక్ష్మి వేదలక్ష్మి రమాగను. నాలుగో అర్థం రమా శబ్దమును త్రిప్పిన మారగను అనగా మన్మథ స్వరూపిణి గొప్ప సౌందర్య రాసిన అర్థం. మదనో మన్మథో మారహ అని అమర కోసం. స్వస్తి. జై శ్రీరామ్.